హాయ్ వ్యూయర్స్, నేను మీ రాజన్న. జవహర్ నగర్ మున్సిపాలిటీ ఇరవై ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ నిహారిక గౌడ్ అక్కతోటి ఇలా మంచి ముచ్చట పెట్టడానికి వచ్చిన. దాదాపుగా వాళ్ళ ఇంట్లో అందరు లీడర్లే అంట, అందరిని నమ్ముకున్న వాళ్ళకు అన్ని రకాల పనులు చేసినట్ట. మరి ఏమేం పనులు చేసిర్రు, ఎట్లా ఉన్నారు, మరి అక్కనైతే అడిగి తెలుసుకుందాం. అక్క నమస్తే అక్క, బాగున్నారా?
నమస్తే, బాగున్నాను.
అసలు ఎంతవరకు చదువుకున్నారు, అసలు మీ కుటుంబ నేపథ్యం ఏందక్క?
సో నేను డిగ్రీ కంప్లీట్ చేశాను. చేసిన తర్వాత కాలేజ్ ప్లేస్మెంట్స్లో ఇన్ఫోసిస్లో జాబ్ చేశాను. సో మా కుటుంబ నేపథ్యం వచ్చేసి ఈ జవహర్ నగర్ వ్యవస్థాపకులు మా కుటుంబం నుంచే ఉన్నారు.
అంటే ఈ విలేజ్ విలేజ్ ఉండే
ఈ విలేజ్ స్థాపించింది, ఇది యాక్చువల్గా విలేజ్ కూడా కాదు, చెన్నాపూర్ అనేది ఆమ్లెట్ లాగా ఉండేది యాప్రాల్కి.
ఓకే.
సో ఇక్కడ పేద ప్రజలందరూ వచ్చి ఉండాలి అనే ఒక ఉద్దేశంతో మా పెద్దనాన్నగారు, మా నాన్నగారు, ఇంకొంతమంది గడ్డమీది మల్లేష్ ఇలా కొంతమంది ఈ ఊరికి వచ్చి ఇక్కడ అందరికీ పేద ప్రజలు ఉండేలాగా చూసుకున్నారు. అయితే దాని తర్వాత ఫస్ట్ ఒక సర్పంచ్ ఉండే ప్రసాద్ అనేసి, ఇలానే కక్షపూరిత రాజకీయాల వల్ల ఆయనని చంపేయడం జరిగింది. ఆయన తర్వాత మా పెద్దనాన్నగారు సర్పంచ్లా చేశారు. తర్వాత తనని కూడా చంపేయడం జరిగింది.
ఎవరు మీ పెద్దనాన్నని
మా పెద్దనాన్నని చంపేశారు ఇక్కడ ఇక నక్సలైట్స్ రాజకీయాల్లో కక్షపూరితంగా.
ఎవరు చంపేసినారు? అంటే ఇక్కడ ఎవరు సర్పంచ్ అయితే వాళ్ళని చంపేయడమేగా.
ఫస్ట్ మన ప్రసాద్ గారు అయ్యారు, ఆయనని చంపేశారు.
ఆ చుట్టాలు అవుతారా ఏమన్నా?
మాకేం చుట్టాలేదు, విలేజ్కి ఆయన సర్పంచ్లా చేశారు.
అంటే ఒక విలేజ్
ఆయన తర్వాత మళ్ళీ మన నరసింహరావు గారు, కారింగ్ల నరసింహరావు గారు మా పెద్దనాన్న, తను సర్పంచ్గా ఎన్నుకోబడ్డ తర్వాత తనని కూడా చంపేశారు. అప్పుడు ఎవరు రాజకీయంగా వచ్చి ఈ జవహర్ నగర్లో రాజకీయం చేయడానికి ఎవరు ముందుకు రాలేదు. అందరూ భయప్రాంతులకి గురైపోయారు, ఎవరు వస్తే వాళ్ళని చంపేస్తారు అని. అప్పుడు మా నాన్నగారు, మా పెద్దనాన్న సర్పంచ్గా ఉన్నారు, చనిపోవడం తర్వాత మా నాన్నగారు సర్పంచ్గా ఎన్నుకోబడ్డారు. కంటిన్యూస్గా మూడు సార్లు మా నాన్న ఎన్నుకోబడ్డారు సర్పంచ్గా.
సర్పంచ్గా.
తర్వాత ఉమెన్ రిజర్వేషన్ వచ్చింది. అప్పుడు మా అమ్మగారు కూడా జ్యోతి గారు, కారింగ్లో జ్యోతి గారు సర్పంచ్గా ఎన్నుకోబడ్డారు. దాని తర్వాత ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది ఇక్కడ జవహర్ నగర్లో. అయితే ఎవరైతే ప్రజల కోసం అప్పుడు పాటుపడ్డారో అని నమ్మిన గడ్డమీది మల్లేష్ గారిని మా నాన్నగారు సర్పంచ్లా గెలిపించారు, అత్యధిక మెజారిటీతో గెలిపించారు. దాని తర్వాత ఈ జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ లాగా అయ్యింది. దాని తర్వాత ఇది కార్పొరేషన్ అవడంతో ఉమెన్ రిజర్వేషన్ వచ్చింది మేయర్కి. అప్పుడు మా నాన్నగారు సరే యువత రావాలి రాజకీయంలోకి, నువ్వు ఇన్ఫోసిస్లో ఉండి సేవ చేయడం కాదు, ఇక్కడ నువ్వు పుట్టిన గ్రామానికి సేవ చెయ్యి అనే ఒక ఉద్దేశంతో మా నాన్నగారు నన్ను రాజకీయంలోకి రమ్మన్నారు. వచ్చి నేను కార్పొరేటర్గా మంచి మెజారిటీతో గెలవడం జరిగింది.
సంతోషమా
కాకపోతే ఇక రాజకీయ పరిస్థితుల్లో వల్ల
అక్క? ఒక్ ఒక్క నిమిషం మేడం. ఏదైతే ఫస్ట్ సర్పంచ్ ఎవరైతే ఉన్నారో ఆయన చంపేసిన తర్వాత మీ పెద్దనాన్న, సొంత పెద్దనాన్న కూడా చంపేసిన తర్వాత అంటే మీ నాన్నకు భయం కాలేదా? అసలు ఎందుకు ఈ రాజకీయాలు, ఎందుకు ఏందని చెప్పి మీ ఇంట్లో అమ్మ గిట్లా ఇంకా లేకపోతే ఇంకా చుట్టాలల్లా అంటే ఎందు అంటే అట్లాంటిది ఏం లేదా అట్లా?
అంటే మా సొంత వాళ్ళు కూడా మేము వాళ్ళ ఇంటికి వెళ్తే మమ్మల్ని ఇంట్లో నుంచి ఎలగొట్టేశారు. మా పెద్ద చుట్ట బంధువులు, మా సొంత రక్త సంబంధీకులే.
చుట్టాలు, బంధువులు. అంటే సర్పంచ్ కానప్పుడు
మా పెద్దనాన్న చనిపోయారు.
భయపడ్డారు అందరూ.
మా డాడీని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. నేను అప్పుడు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ఉంటాను.
ఆహా! ఓకే.
మా డాడీ ని జైల్లో పెట్టేశారు.
ఆ!
మేము ఒక చిన్న రూమ్లో ఉండేది.
హ్మ్.
ఇప్పుడు ఇదే ఇంటి దగ్గర మాకు ఒక చిన్న రూమ్ ఉండేది.
హ్మ్.
సరే మా అమ్మ కూడా యంగ్ కదా, వెళ్ళి వేరే వాళ్ళ ఇంటి దగ్గర ఉండాలంటే మేము వెళ్తే కూడా మీరు ఇక్కడ ఉన్నారని తెలిస్తే మమ్మల్ని కూడా చంపేస్తారు అని వెళ్ళిపోండి అని వెళ్ళిపోండి అని పంపించేస్తే మేము ఇక్కడే ఉన్నాము.
మా ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోండి.
మా డాడీ ఫార్టీ ఫైవ్ డేస్ జైల్లో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మాకు తినడానికి తిండి కూడా లేదు ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
ఎదురుగా డిఎన్ రావు అని ఉండేవాళ్ళు, వాళ్ళు ఎస్సీ వాళ్ళు అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
మేము అక్కడ వెళ్ళి ఆ ఆంటీ వాళ్ళ మా ఆమె గంజి పార పోస్తుంటే మా మమ్మీ వచ్చి తీసుకొని రాపో అని చెప్తే మేము వెళ్ళి భగోన తీసుకెళ్ళి గంజి పోసుకొని ఇంక గంజి తాగిన రోజులు కూడా ఉన్నాయి.
హ్మ్. ఆ!
పంచపక్ష పరమాన్నాలు చూసాము, గంజి మెతుకులు కూడా చూసాము ఈ జవహర్ నగర్ గురించి.
హ్మ్. ఓకే మేడం. దాదాపుగా నాన్న సర్పంచ్‌గా మూడు సార్లు వరుసగా ఆయన చేసే సేవా కార్యక్రమాలు గెలిపించినాయి. ఏదైతే ఈ రాజకీయాలు వద్దు అని చెప్పి నా పెద్దనాన్న చనిపోయినాక, జైలుకు పోయినాక మిమ్మల్ని ఎవరు హక్కున చేర్చుకునేటోళ్ళు ఎవ్వరు లేరు. కష్టపడ్డారు. ఏదేమైనా సరే ఇక్కడనే ఉంటా, ఈ ప్రాంతంలో ఉంటా అని చెప్పి నాన్న సర్పంచ్ చేశాడు. ఈ మూడు సంవత్సరాల అంటే పదిహేను సంవత్సరాలు దాదాపుగా నాన్న సర్పంచ్ చేసింది. ఏమేం అంటే ప్రజలకు ఎట్ట దగ్గర అయ్యారు? శంకర్ గౌడ్ అంటే ఇక ఎవరు అడిగినా ఇల్లు మేము అడుక్కుంటూ వస్తుంటే ఎంపటే ఇల్లు చెప్పేశారు. అంత పేరు ఉంది కదా. అంటే ఎట్లా ప్రజలకు కనెక్ట్ అయ్యిండు? ఒక దిక్కు భయము, ఒక దిక్కు ప్రజలకు సేవ చేయాలి అనే కార్యక్రమాలు ఉన్నాడు. ఎట్లా ముందుకు వచ్చిండు?
అయితే ఎప్పుడైతే పెద్దనాన్న చనిపోయిన తర్వాత డాడీ సర్పంచ్లా చేశారో, పెద్దనాన్న ఉన్నప్పుడు ఇది బేస్ ఈ జవహర్ నగర్లో బాలాజీ నగర్ బేస్ ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఒక ఐదు వేల మంది జనాభా ఉండేవాళ్ళు అప్పుడు.
హ్మ్.
ఇదంతా గవర్నమెంట్ భూమి.
హ్మ్.
సో ఏంటి అంటే పేద ప్రజలు ఒక చిన్న గుడిసె వేసుకొని అప్పట్లో ఉండేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళు అయిపోయినాక ఈరోజు జవహర్ నగర్ మూడు లక్షల జనాభా అయ్యింది.
మున్సిపాలిటీ అయినాక. ఆ!
మున్సిపాలిటీ మూడు లక్షల జనాభా వరకు ప్రతి అడుగులో మా నాన్న ఉన్నారు. ఇక్కడ ఎవరైనా ఇల్లు కడుతున్నారు అంటే రెవెన్యూ వాళ్ళు వచ్చి కూలగొట్టేవారు, ఎంఆర్ఓ వాళ్ళు కానీ అప్పట్లో చాలామంది ఇది ప్రభుత్వ భూమి అనేసి.
హ్మ్.
మా నాన్న అక్కడ దగ్గరుండి ఈవెన్ మా డాడీకి హ్యాండ్ ఫ్రాక్చర్ అయి ఉన్నా కూడా హాస్పిటల్ నుంచి డైరెక్ట్ వచ్చి ఇల్లు కట్టుకునే వాళ్ళకి తోడ్పాటుగా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈరోజు జవహర్ నగర్ ఇంత పెద్దగా అయింది.
హ్మ్.
ఎవరైతే పేద ప్రజలు ఇప్పుడు ఇది దగ్గర మన సికింద్రాబాద్కి దగ్గరగా ఉంటుంది, ఈసీఐఎల్కి దగ్గరగా ఉంటుంది.
అవును. దగ్గరగా ఉంటది.
అక్కడ లే అక్కడ పేద ప్రజలు ఉండలేరు.
హ్మ్.
ఇక్కడ ఒక రెండు లక్షలకో మూడు లక్షలకో ప్లాట్ తీసుకొని వచ్చి మా జీవనోపాధికి అని సొంత ఇల్లు ఏర్పరచుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు జవహర్ నగర్లో వాళ్ళే తప్పించి ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉండరు.
హ్మ్.
ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక పది శాతం ఉంటే లేని వాళ్ళు తొంభై శాతం ఉంటారు.
బతకనీకి వచ్చిన వాళ్ళు ఎక్కువ.
బతకనీకి వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు.
హ్మ్.
ఇక్కడ ఒక గూడు ఏర్పరచుకున్నారు, ఆ నీడ కింద ఉన్నారు. నా సొంతిల్లు ఎవరికైనా మనకైనా బుక్కడు బువ్వ సొంతిల్లు ఉంటే సరిపోతుంది.
సొంత ఇల్లు.
ఆ సొంతిల్లు మా జవహర్ నగర్ అయ్యింది.
హ్మ్. హ్మ్.
దానికి మా నాన్నగారు ఎంతో కృషి చేశారు. ఆ ఫ్యామిలీలో నేను ఉన్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
హ్మ్. అంటే తర్వాత నాన్న తర్వాత అమ్మ చేసిందా?
అంటే అమ్మ మళ్ళీ అమ్మ ఎందుకు చేసింది? నాన్ననే కంటిన్యూ కావచ్చా? అంటే మహిళ వచ్చింది.
అప్పుడు ఉమెన్ రిజర్వేషన్ వచ్చింది కాబట్టి మమ్మీ వచ్చారు.
ఆ. ఉమ్.
అయితే ఈ జవహర్ నగర్లో ఎప్పుడు కానీ మనకి గవర్నమెంట్ నుంచి ఫండ్స్ కానీ ఇట్లాంటివి ఎప్పుడూ రాలేదు.
ఉమ్.
ఎందుకంటే ఇది ప్రభుత్వ భూమి, ప్రభుత్వ భూమికి ప్రభుత్వమే ఫండ్ ఇవ్వదు కాబట్టి ఈరోజు జవహర్ నగర్లో ఏ కాలేజ్, ఏ గవర్నమెంట్ స్కూల్ తీసుకున్నా ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక టెన్ గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి.
అవును. ఉమ్.
అది మా నాన్నగారు మమ్మీ గారు ఉన్నప్పుడే, సర్పంచ్గా ఉన్నప్పుడే ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్ ఏర్పడడం జరిగింది.
ఉమ్. స్థలం సేకరించి స్కూలు.
స్థలం సేకరించి స్కూల్కి ఏర్పాటు చేశారు. అలాగే అంగన్వాడీ కేంద్రాలు కానీ, రేషన్ షాప్స్ కానీ, ఇక్కడ ఏదైతే గవర్నమెంట్ సంబంధించిన బిల్డింగ్స్ ఉన్నాయో అవన్నీ మా నాన్నగారు మా అమ్మగారు చే సమకూర్చినవే తప్పించి ఇక్కడ శ్మశాన వాటికలతో సహా అప్పుడు జవహర్ నగర్ అనేది ఇంత పెద్దగా అవుతుంది అని ఒక ముందు సంకల్పంతోని, ఒక దూర ఆలోచనతోని అప్పుడు ఏదైతే సేకరించి శ్మశాన వాటికలు కానీ ఇక్కడ ఏ గవర్నమెంట్ రిలేటెడ్ ఏది ఉన్నా కానీ వాళ్ళ హయాంలో జరిగినాయి.
ఉమ్. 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 ఉమ్.
దాని తర్వాత చిన్న చిన్న ఇప్పుడు మనము ఒక ప్రభుత్వ భూమిని ఇప్పుడే మేడ కట్టేయాలంటే కాదు, దాన్ని మెల్లిమెల్లిగా డెవలప్ చేస్తూ ఈరోజు మీరు ఈ చూస్తున్న జవహర్ నగర్ ఒక ఇరవై ఏండ్ల కింద ఇప్పుడు మేము ఇక్కడ ఈ ఇంటి స్థలమే లాస్ట్, ఇక్కడికే జవహర్ నగర్ ఎండ్, మా ఒక్క ఇల్లే లాస్ట్, ఒక చిన్న రూమ్ ఉండేది అంతే.
ఉమ్. ఉమ్. ఒక ఊరు లెక్క. ఉమ్.
ఇప్పుడు ఈ మీరు చూస్తున్న జవహర్ నగర్ క్రమక్రమంగా ఎదుగుతూ వచ్చింది. ఈ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ఒక రోడ్డు కూడా లేదు, ఒక బస్సు కూడా వెళ్ళేది కాదు, పరిస్థితి అలా ఉండేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు జవహర్ నగర్ అంటే ప్రతి ఒక్కరు గుర్తుపడతారు.
అంటే ఇప్పుడు మీ ఇద్దరు కూతుర్లే కదా శంకరన్నకు, ఇద్దరు కూతుర్లు అయితే అంటే మీ ఇంట్లో ఇంతకుముందు నుంచి ఆల్రెడీ మీరేమో ఏదో ఇంటర్వ్యూలో పోలీస్ పటేల్ ఎవరు?
అవును అవును, మా మా తాత
మీ తాత చేసిండు. అంటే మీ తాత కానించి ప్రజల కోసం ప్రజల కోసం పనిచేయడం ఇష్టం ఉంది. తర్వాత నాన్న చేసిండు, అమ్మ చేసిండు. మీరు చదువుకునే క్రమంలో ఈ జనరేషన్లో ఇన్ఫో ఏదో సాఫ్ట్వేర్ దాంట్లో గిట్ట పని చేస్తారంట.
ఇన్ఫోసిస్
మళ్ళీ ఇక్కడ రాజకీయాల్లోకి రావాలని తండ్రి వారసత్వం తీసుకోవాలని ఎట్లా అనుకున్నారు అసలు? ఎట్లా వచ్చింది ఆలోచన?
అంటే ఇది బ్లడ్ అండి. అంటే డెఫినెట్గా ఇప్పుడు ఏదన్నా ఒక చిన్న అక్కడ ఏదన్నా అవుతున్నా కూడా మాది స్పందించేస్తుంది వెంబడే గుణం అంటే అంతే.
అదే అంటే మీ తాతలాగా.
ఇక మా ఎట్లుంటుందంటే ఎవరైనా బాధపడుతురు అని తెలిసినా ఏదైనా చేసినా, ఇది రాజకీయంలోకి వస్తే ఇక్కడ ఏదో సంపాదించాలి అని కాదు.
ఆ.
మా తాత రజాకార్ల టైంలోనే పోలీస్ పటేల్ లాగా చేసి ఇది ఏదైతే మండలాలుగా డివైడ్ చేశారో అది మా తాత హయాంలోనే జరిగింది.
ఉమ్.
ఆయన సంపాదించుకోవాలనుకుంటే రెవెన్యూలో ఈ పార్టీకి మేము ఎంతో మా అంటే వ్యక్తిత్వంలో మా బ్లడ్లో ఇట్లా సంపాదించాలి, డబ్బులు సమకూర్చుకోవాలి, మనమే నంబర్ వన్గా ఉండాలని ఏం లేదు.
ఉమ్.
ఎప్పుడైనా ఈ రోజుకి నేను వెళ్తే ఫైవ్ స్టార్ హోటల్లో తిన్నాను, ఇప్పుడు మీకు చెప్పినట్టు గంజన్నం కూడా తిన్నా. ఏదో సంపాదించుకోవాలి, ఏదో సమకూర్చుకోవాలన్న ఆలోచన లేదు. మనం ఏంది ఒక మంచి వాళ్ళకి ఒక మంచి ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళు ఎదుగుతారని మా నాన్న నమ్మిండు.
ఉమ్.
తర్వాత నాకు కూడా ఎక్కడో ఇంట్రెస్ట్ వచ్చేయాలి, ఇక్కడికి వచ్చి ప్రజాసేవ చేయాలని. మీరు వెళ్ళి కనుక్కోండి, ట్వంటీ ఎయిత్ డివిజన్లో నేను కార్పొరేటర్ లాగా ఉన్నాను.
ఉమ్.
ఒక్క రూపాయి ఒక్క పర్సన్ దగ్గర నుంచి ఒక్క రూపాయి నేను వసూలు చేసినా అని మీకు అనిపించినా, మీకు ఎవరైనా చెప్పినా, నేను ఈ రోజు కూడా చెప్తున్నా, డైరెక్ట్ ఆన్ కెమెరా చెప్తున్నా, నేను ఈ పదవికే రాజీనామా చేస్తా.
ఉమ్. ఉమ్.
సంపాదించాలన్న ఆలోచన ఉంటే ఎప్పుడో మా నాన్న ఈ జవహర్ నగర్ మొత్తానికే సర్పంచ్గా ఉన్నాడు, సంపాదించాలనుకుంటారు.
సగం ఆస్తులు మొత్తం మీయే ఉండు.
సగం జవహర్ నగర్ మొత్తం మా నాన్న చేతిలోనే ఉండేది.
అదే.
ఆయన ఇంటెన్షన్ అది కాదు, నా ఇంటెన్షన్ కూడా అది కాదు. నమ్మిన మేము నమ్మిన సిద్ధాంతం ఏంది అంటే, నువ్వు పది మందికి మంచి చెయ్యి, నీతో పది మంది ఉండేలా చూసుకో, వాళ్ళు ఎదగాలి అనేలాగా.
హ్మ్.
ఇప్పుడు జవహర్ నగర్లో సగం రాజకీయ నాయకులంతా మా నాన్న శిష్యులే. వాళ్ళు మా వెంట ఉన్నా లేకున్నా వాళ్ళు ఎప్పటికీ మా మనుషులే.
హ్మ్.
వాళ్ళు మన అనుకున్నా లేకపోయినా మేమైతే ఎప్పుడు అనుకోలే. అంటే ఇప్పుడు చెప్పాను కదా, మా బంధువులు కూడా మమ్మల్ని ఇంటికి రానియాలి.
ఇంట్లోకి రానీయలే. ఆ!
అట్లాంటి టైంలో మా నాన్నతో ఎవరైతే తిరిగినారో వాళ్ళే మేము బంధువులు.
హ్మ్.
మేము వాళ్ళనే మామయ్యలు అన్నాము, బాబాయిలు అన్నాము, అక్క అన్నాము, అత్త అన్నాము. ఈ జవహర్ నగరే మా కుటుంబం తప్పించి బయట అతీతంగా.
హ్మ్. కుల మతాలకు అతీతంగా.
ఈ రోజు మా ఇంట్లో మీరు ఇప్పుడు ఎప్పుడైనా వచ్చినా కూడా మా ఇంట్లో డైరెక్ట్ వస్తారు.
హ్మ్.
ఈవెన్ మున్సిపల్ వర్కర్స్ ఊడ్చే వాళ్ళు కూడా డైరెక్ట్ వచ్చి నీళ్ళు పట్టుకొని తాగుతారు.
హ్మ్. హ్మ్.
మా చుట్టాలు అదే వాళ్ళని ఎందుకు ఇంట్లో వరకు రాణిస్తారు అన్నా కూడా, ఇది జవహర్ నగర్లో శంకరన్న ఇల్లు అంటే ఇది అందరి ఇల్లు. నా నా నిహారిక గౌడ్ ఇల్లు కాదు, శంకరన్న ఇల్లు కాదు, ఇది ఒక్కరి ఇల్లు కాదు, ఇది అందరి ఇల్లు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కుల మతాలు ఉండయి, ఏ ఉండయి. ఈ ఇల్లు అంటే మనదిరా శంకరన్న మనోడ్రా, పదవిలో ఉన్నా లేకున్నా మనోడ్రా శంకరన్న అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
ఆ పేరు ఒక్కటి చాలు, పదవులు ఉన్నా లేకున్నా మనోడు అనే ఫీలింగ్ గుండెల్లో ఉంటే అది ఎప్పటికీ మనోడు అనే ఫీలింగే. కాబట్టి మేము
అంటే ఫస్ట్ మీరేదైతే కార్పొరేటర్ చేద్దాం అనుకుంటారో నాయన ఓకే అన్నాడా? అమ్మ గిట్ట? చెయ్యి.
అంటే మా మమ్మీకి ఓకే లేకుండే, ఎందుకు ఆడపిల్లవి చాలామంది చాలా మాట్లాడతారని.
ఆ! ఆ!
కానీ మా డాడీ లేదు రావాలి ఇట్లాంటివన్నీ, నువ్వు ఉన్న ఎడ్యుకేషన్కి అంతే.
హ్మ్. కొడుకువైనా నువ్వే, బిడ్డవైనా నువ్వే.
మా మమ్మీ కూడా నేను ఒక్కసారి ఎంటర్ డెసిషన్ తీసుకున్న తర్వాత మేబీ మా డాడీ కన్నా ఎక్కువ సపోర్ట్ మా మమ్మీ చేసింది.
ఆ! హ్మ్. అదే.
ఎప్పుడు ఎందుకంటే తను ఆల్రెడీ రాజకీయంలో ఉంది కాబట్టి ఆమె ఎదుర్కొన్నది, ఎందుకు నీకెందుకు తీ అన్నట్టు అన్న ఆవిడే ఈరోజు మా అమ్మ సపోర్ట్ యునానిమస్గా నాకే చేస్తుంది. ఎవరన్నా వచ్చేదని చెప్పినా ఏ నా బిడ్డ అట్లా కాదు, ఇట్లా ఇట్లా కాదు, ఆమెకు తెలుసు నేనేంటి అనేది, కన్న కన్న కూతురు గురించి కన్న తల్లికే తెలుసు కాబట్టి తాను యునానిమస్గా సపోర్ట్ చేసింది.
అదే.
నా పేరెంట్స్ సపోర్ట్ ఉంది కాబట్టి నేను ఈరోజు ఇంతగానము ప్రజల్లోకి వెళ్ళగలిగిన. ఒకవేళ వాళ్ళ సపోర్టే లేకుండే ఎవరో ఏదో చెప్తే విని వాళ్ళేదో నా గురించి మాట్లాడుంటే మేబీ నేను ఈరోజు ఇట్లుండేదాన్ని కాదేమో.
హ్మ్.
నా నేను మాత్రం ఆ విషయంలో చాలా హ్యాపీ.
హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ ప్రతి ఒక్క ఆడపిల్లకి ఇట్లాంటి తల్లి తండ్రి ఉండాలి అని నేను కోరుకుంటాను.
ఉన్నందుకు గెలిచిన తర్వాత ఎట్లా అనిపించింది? గెలవక ముందేమో పోటీలో నిలబడ్డావు. చాలా రోజుల తర్వాత నువ్వు చిన్నప్పటి నుంచి ఈ రాజకీయాలు, ఈ హత్యలు, ఈ కుట్రాలు ఇవన్నీ వేగేగి ఉన్నారు మీరు. గెలిచిన తర్వాత మీ నాయన వారసత్వం మీకు మళ్ళీ పుంజుకుంది. పలానా శంకరన్న బిడ్డ మళ్ళీ కార్పొరేటర్ అయింది, మళ్ళీ మన పనులు చేయించుకోవచ్చు అని చెప్పి ఆయన నమ్ముకున్న వాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళందరూ ఇప్పుడు ఎట్లా ఫీల్ అయ్యారు? మీరు ఎట్లా ఫీల్ అయ్యారు? ఇంటి ఎట్లా ఫీల్ అయినారు? మీ చుట్టాలందరూ, బంధువులల్లో, ఫ్రెండ్స్ అందరూ ఇట్లా ఏ విధంగా అయ్యారు మేడం?
అంటే ఫస్ట్ నేను నేను వెయ్యాలి అనే ఆలోచనలో లేకుండే అమ్మ అమ్మతో వేపిద్దాం అనుకుని ఉండే, ఎందుకంటే ఉమెన్ రిజర్వేషన్ కాబట్టి.
ఉమ్. ఆ, ఆ, అదే అదే ఆ.
కానీ మా డాడీ కూడా వద్దొద్దు, ఇంకా ఈ జనరేషన్ ఉండాలి, మీకే ఫ్రెష్ ఐడియాస్ ఉంటాయి, మీరే ఒక పని చేయాలంటే దాన్ని యూనిక్గా ఎట్లా ఆలోచిస్తారు, మీ మైండ్ వేరే అనేసి యువత రావాలి అని ప్రపోజల్ పెట్టినప్పుడు నేను ఓకే అనుకున్నాను.
ఉమ్. యువత ఆ.
నేను ఫ్రెండ్ యాక్చువల్గా నేను వర్క్ చేస్తున్నాండి, మా ఫ్రెండ్స్ నీకెక్కడ సెట్ అవుతుంది, పాలిటిక్స్ మనకెక్కడ సెట్ అవుతుంది, software complete different world, politics complete different, నువ్వు మేనేజ్ చేస్తావా అని.
ఉమ్. ఉమ్. అద్- ఆ, ఆ. అదే అదే
కాకపోతే వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే నేను పుట్టింది పెరిగింది మొత్తం పాలిటిక్సే. ఇప్పుడు నేను చూస్తూ పెరిగినా కాబట్టి
అవును, కళ్ళ ముందు కనిపించేది మొత్తం నిజాలే.
నాకు అది పెద్దగా డిఫికల్ట్ అనిపించాలి.
అవును.
ఎప్పుడైతే నేను ప్రచారంలో ట్వంటీ ఎయిత్ డివిజన్లోకి వెళ్ళానో వాళ్ళు నన్ను, అంటే వాళ్ళు ఫస్ట్ నన్ను, నేను ఎవరో వాళ్ళకి తెలీదు, బేసిక్గా ఎవరు గుర్తించినా నన్ను శంకరన్న బిడ్డ అని గుర్తిస్తారు.
ఉమ్. అవును. అవును.
దానికి వాళ్ళు నమ్మి కూడా నిహారిక మొహం చూసి ఓటేసిన వాళ్ళకన్నా శంకరన్న అంటే మంచి జరుగుతుందా అని ఓటేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉమ్.
ఆ టైంలో నాకు చాలామంది సపోర్ట్ చేశారు.
ఉమ్.
ఇప్పుడు కూడా సేమ్ మేడం ఏదైనా చెప్తే డెఫినెట్గా చేస్తారు అనే ఒక ఇంటెన్షన్లో వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
అండ్ చాలామందికి కూడా ఇక్కడ జవహర్ నగర్లో ఉన్న వాళ్ళు కూడా ఎవరైతే మా నాన్న సన్నిహితులు శ్రేయోభిలాష్ ఎవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి కలవడం జరిగింది. అందరు చాలా హ్యాపీగా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
కాకపోతే యాక్చువల్గా మేము వేరే అంటే ఇప్పుడు బీసీ రిజర్వేషన్ ఉమెన్ కేటగిరీలో వచ్చింది కాబట్టి మేయర్కి పోటీ పడ్డాము.
ఉమ్. అవును.
కొంతమంది సహకరించకపోవడంతో, అంటే పెద్దలు ఇక్కడ ఉన్న వాళ్ళు కాదు, కొంచెం పెద్ద డెసిగ్నేషన్లో ఉన్న వాళ్ళు సహకరించకపోవడంతోనే మేము కార్పొరేటర్గా మిగిలిన.
అవును. ఉమ్.
అయినా డెసిషన్ is completely జనాల మధ్యలో. మేయర్ అయినా ఇదే రకంగా ఉంటుండే, కార్పొరేటర్ అయినా ఇదే రకంగా ఉన్నాను.
ఉమ్.
ఏ పొజిషన్ లేకపోయినా ఇట్లే జనం అంటే మనం, మనం అంటే జనంలా ఉండాలి అనేది మా ఇంటెన్షన్.
ఓకే మేడం, మొత్తానికైతే చిన్నప్పటి నుంచి బాధలు కష్టాలు అవన్నీ చూసుకొచ్చాం. నీ కళ్ళ ముందల మీ డివిజన్లో ఎటువంటి సమస్యలు ఉన్నాయి? ఆ సమస్యలు మీరు వచ్చినాక దాదాపు ఒక మూడు సంవత్సరాలు దాటింది కదా, four years దగ్గరకు వచ్చింది కదా.
Four years sir complete.
ఆ ఫోర్ నాలుగు సంవత్సరాల కాలంలో ఏమేం పనులు చేశారు, అభివృద్ధి పనులు ఆ, మీరు అయినాక? ఎందుకంటే మీరు ప్రజల దృష్టికి తీసుకెళ్తారు, చదువుకున్నారు, అన్నీ తెలుసు, మస్తు యాక్టివ్గా ఉన్నారు. ఏమేం ఏమేం ప్ర- పనులు చేసినారు, ఇంకా ఏం మిగిలిపో ఈ నా డివిజన్లో ఇది ఉంటే బాగుంటుంది, అందరికి ఉపయోగపడుతుంది అన్న పని ఏముంది, మీరేం పనులు చేసారు?
నా డివిజన్లో అందరికీ ఉపయోగపడేది ఒకటి కావాలి అనుకుంటే నేను ఒక ప్రైమరీ స్కూల్ కోసం చాలా ట్రై చేశాను. ఫోర్ ఇయర్స్ నేను చాలా ట్రై చేసినాను. ఒక అంటే అక్కడ చాలామంది ప్రైమరీ అండ్ స్కూల్ ఉంటే చాలామంది ఇప్పుడు నా డివిజన్లో ఏంటంటే అందరూ బిలో పావర్టీ లైన్ పీపులే ఉంటారు, అంటే డైలీ వేజెసే ఉంటారు.
ఓకే. ఉమ్. అదే కూలినాలు పనులు చేసుకొని బతారు.
స్కూల్కి కూలీనాలి పని చేసి బతికేటోళ్ళు ఇప్పుడు నేను చదువుపిస్తా, నీ బిడ్డకు మంచి భవిష్యత్తు ఇప్పిస్తా అంటే పంపించే వాళ్ళు ఎవరు లేరు. అది కూడా దూరంగా ఉంటే అసలే పంపించారు.
అవును.
ఏదో కళ్ళ ముందు ఉంటేనన్నా పోరా బడికి అని పంపిస్తారు, కానీ దూరంగా ఉంటే పంపించే ప్రసక్తిలో బడికి పోతే ఏమొస్తుంది, కూలికి పోతే పైసలు వస్తుంది అని ఆలోచి ఆలోచన ఉంది చాలు.
అవును. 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 పొద్దంతా కష్టపడి ఒక ఐదు వందలు తీసుకొస్తే చాలు, ఇంకా వేరేది
అదే నువ్వు కష్టపడి చదివి నీకు రేపు ఐదు వేలు తెస్తాడంటే వాళ్ళు మనల్ని నమ్మరు, అది ప్రాబ్లం అక్కడ.
నమ్మరు.
అయితే ఒక ప్రైమరీ స్కూల్ కావాలి అని అనుకున్నాను.
ఉమ్.
ఇంకొకటి అక్కడ ఒకటే అంగన్వాడీ ఉంది, పదిహేను కాలనీలు కాబట్టి ఇంకొక అంగన్వాడీ కేంద్రం వస్తే సో సదుపాయాలు అంటే మౌలిక సదుపాయాలు వాళ్ళకి ఏదైతే ఉందో అది చేయాలనుకున్నాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
మిగతాదిగా యూజీడీ డ్రైన్స్ అనేది ఇప్పటివరకు అక్కడ యూజీడీ వేసిన అది లేదు. ఎందుకంటే మోరీలు లేవు, డ్రైనేజ్లు లేవు, మేము ఓన్లీ ఇంకుడు గుంతలు.
అంటే డ్రైనేజ్ మోరీలో ఉన్నాయి ఇంకా? అట్లా ఓన్లీ ఇంకుడు గుంతలు తీసుకొని అప్పుడు ఇంకా
ఇప్పటికీ ఆ ఏరియాలో ఆ పరిస్థితి అలానే ఉంది.
మరి కార్పొరేషన్ అయినాక ఇట్లా ఇంకా మారకపోతే ఎట్లా?
ఇప్పుడు
అంటే మీరొక్కరు కాదు, ఈ ఒక్క డివిజన్ కాదు ఇల్లే.
ఆహా ఏ డివిజన్ అయినా ఇప్పుడు ట్వంటీ ఎయిట్ డివిజన్స్ ఉన్నాయండి.
ఆ, అవును
ఒక డివిజన్ చిన్నగా ఉంటుంది, ఒక డివిజన్ గ్రామ పంచాయతీలోనే డెవలప్ అయి ఉంటుంది, ఒక డివిజన్కి ఎక్కువ ఫండ్స్ అవసరం ఉంటుంది.
అవును. ఉమ్,
అట్లా కాదు, ఇప్పుడు సపోజ్ రెండేళ్ల పిల్లగాడికి రెండు చపాతీలు పెడితే వాడు సగం తింటాడు, ఒకటిన్నర వదిలేస్తాడు.
అవును అవును.
మంచిగా బలిష్టంగా ఎదిగినోడికి అదే పెడితే వాడికి వీడికేమో సరిపోదు, వీడికేమో ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అవుతుంది.
సమానంగా కాదు, పెద్దోడవడు చిన్నోడవడు చూసి పెడితే అందరికీ డెవలప్మెంట్ అనేది ఈక్వల్గా జరుగుతుంది.
కొంచెం ఎక్కువ ఫండ్స్ ఇస్తే.
మున్సిపల్ కార్పొరేషన్లో ముందు ఏదైతే జవహర్ నగర్లో ఉన్న కాలనీస్లో డెవలప్ అయిన మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న డివిజన్స్కి అంతే ఫండ్ ఇచ్చినారు, అవుట్స్కట్స్లో ఉండే వాటికి అంతే ఫండ్ ఇచ్చినారు.
ఉమ్,
ఇప్పుడు డంపింగ్ యార్డ్ పక్కన చాలా ఘోరమైన పరిస్థితి ఉంటుంది, అక్కడ మనం వెళ్ళి బ్రతకలేము.
ఉమ్, అవును అవును.
వాళ్ళు కూలీనాలి వేసుకుంటారు, మాకు ఇల్లు ఉంటే చాలు అని పోయి బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఒక యాభై గజాలు ఎంతో వరకు. ఆ, ఆ,
యాభై గజాలు అరవై గజాల్లో వాళ్ళకి అక్కడ ఉండే ఏరియాకి అంతే ఫండ్ ఇచ్చి, ఇటు వికలాంగులు లెప్రసీ కాలనీ మొత్తం కూలీ నాలి చేసు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ట్వంటీ ఎయిట్ డివిజన్లో కూలీ పనికి వెళ్ళే వాళ్ళు, ఆటో డ్రైవర్లు వీళ్ళే ఉంటారు.
ఉమ్.
అక్కడ అంతే ఫండ్ ఇచ్చి కొంచెం మున్సిపల్ కార్పొరేషన్లో డెవలప్ ఇప్పుడు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు డెవలప్ అయిన కాలనీస్కి అంతే ఫండ్ ఇవ్వడం వల్ల
మొత్తమా? ఇక్కడ గ్రేటర్ కమ్యూనిటీ వీకర్ కాలకి చాలా తేడా ఉంటుంది.
చాలా తేడా ఉంటుంది.
వాళ్ళకంతే వీళ్ళకంతే వేయడం వల్ల ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది కాదు, డెవలప్మెంట్ అనేది మేము చాలా వరకు చేయలేకపోయినాం.
ఆ,
అది నాకు చాలా బ్యాక్ డ్రాప్. ఇప్పుడు నేను వెళ్ళి ఇప్పుడు ట్వంటీ ఎయిట్ డివిజన్లో మూడు పెద్ద రోడ్లు వేసాము, దాదాపు ఒక అరవై డెబ్బై లక్షల అమౌంట్ అది.
ఆ.
కానీ మెయిన్ ప్రాబ్లం ఏంది, అక్కడ యూజీడీ లేకుండా రోడ్ వేసేసినాం.
ఆహా, ఓకే. మళ్ళీ తో మళ్ళీ చేయవలసి వస్తుందిగా పనులు.
ఇప్పుడు ఏద నేను ప్రపోజల్ పెట్టింది యూజీడీకి పెట్టాను, ఇవ వేయడం రోడ్ వేసేసినారు.
అవును.
ఇప్పుడు నేను జనాలల్లో వెళ్తే వాళ్ళు ఏమంటారు, అమ్మ యూజీడీ లేకుండా రోడ్ వేసినావు, ఇబ్బంది.
రోడ్ వేసినారు, మళ్ళీ ఇబ్బంది కదా.
రేపు రేపు ఒకవేళ యూజీడీ శాంక్షన్ అవుతుంది, రోడ్డు పలగొట్టాల్సింది, వేసిన రోడ్డుకు ఉపయోగం ఏంది?
అవును. ప అవును అవును.
అదే టెక్నికల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎన్నిసార్లు వెళ్ళి లేదు నాకు యూజీడీ కావాలన్నా కూడా ఎలక్షన్స్ ముందు ఏదో హడావిడిగా సీసీ రోడ్లు వేసేసినారు, which is not in my plan.
ఉమ్,
నాకు అసలు యూజీడీ వేసిన తర్వాతనే రోడ్ వేయాలి అనేది ఒక దృఢ సంకల్పం ఉండే.
ఉమ్.
నేను లేకుండానే, ఒక కార్పొరేటర్ లేకుండానే పనులు చేసేసినారు.
చేసినారు.
ఎందుకంటే నేను నాకు కావాల్సింది యూజీడీ, వాళ్ళు ఇయ్యన్నారు, రోడ్ వేస్తే నాకేం ఉపయోగం, నేను వెళ్ళలేదు, చేసేసినారు పనులు.
అవును. అంటే ఇప్పుడు మీ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఇప్పుడు నువ్వు ఏదైనా తెచ్చుకోగలుగుతావు. ఇప్పుడు ఇంకా ఒక సంవత్సరం ఉంది కదా, ఆ ఏడాది కాలంలో ఏదైనా పని చేయొచ్చు కదా.
డెఫినెట్గా ఇప్పుడు మాకు ఇక్కడ ఇక్కడ ఎవరైతే ఉన్నారో మొత్తం లోకల్గా బీఆర్ఎస్ నాయకులే ఉన్నారు.
ఉమ్,
నేను ఒక్కదాన్నే కాంగ్రెస్లోకి రావడం జరిగింది.
అవును. కాంగ్రెస్ పార్టీ. ఆ, ఆ,
డెఫినెట్గా ఇప్పుడు ఏదైతే ఇప్పుడిప్పుడే గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి ఒక వన్ మంత్ అట్లా ఆగేసి చాలా దగ్గర యూజీడీస్ వేయాల్సి ఉంది.
ఒక ఉమ్,
చాలామంది నాకు వచ్చి కూడా మేడం మీరు ఓన్లీ యూజీడీస్ చేయాలి అని చెప్పేశారు.
ఉమ్,
వేరే వాళ్ళ దగ్గర నుంచి సిఎస్ఆర్ కింద కూడా ఫండ్స్ తీసుకొచ్చి చెయ్యాలి అనే ఒక ఇంటెన్షన్ కూడా ఉంది.
ఉమ్,
సో స్కీ ఏదన్నా పాసిబుల్ ఉంటే డెఫినెట్గా ఈ వన్ ఇయర్లో నేను వాళ్ళకి యూజీడీ అట్లీస్ట్ ఒక మెయిన్ యూజీడీ తీసుకెళ్తే, line తీసుకెళ్తే మిగతాది వాళ్ళు సమకూర్చుకొని వాళ్ళంతలో వాళ్ళు చేసుకుంటారు.
Line up main line.
బట్ ఒక మెయిన్ లైన్ అన్నా ఒక కార్పొరేటర్గా తీసుకెళ్ళాలి అని నాకు ఉంది. ఒక వన్ మంత్ ఇప్పుడే ఫామ్ అయ్యి వన్ మంత్ అయింది కాబట్టి డెఫినెట్గా మేము ప్రజా పాలనలో కూడా అందరికీ అదే చెప్పాము.
అదే
అండ్ ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారికి కూడా మేము లెటర్స్ తీసుకెళ్ళి దాని గురించే ఇవ్వడం జరుగుతుంది.
దాదాపు మీకుండే కార్పొరేటర్ ఏంది, సీసీ రోడ్లు వేయడము, డ్రైనేజ్ ఒకటి, స్తంభాలకు లైట్లు, ఏదైతే కమ్యూనిటీ హాల్ ఉందో ఏదైనా ఆ కులానికి సంబంధించిన అక్కడ కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయడము, అక్కడ ఏదైతే ఏమైనా చేయాలనుకుంటున్నారో వాళ్ళకి వచ్చిన చిన్న పార్కులు లాగా ఇట్లాంటిది ఒకటి. ఇక్కడ ఉన్న మహిళలు అందరూ పేదవాళ్ళు కాబట్టి ఏదైనా మహిళా డ్వాక్రా అట్లాంటి ఏమైనా మహిళల గురించి ఏమైనా చేయడం జరిగిందా?
ఇంతకుముందు అక్కడ ట్వంటీ ఎయిత్ డివిజన్లో చాలా ఇప్పుడు డ్వాక్రా గ్రూప్స్ అనేది ఉండే.
ఉమ్.
అయితే ఆ డ్వాక్రా గ్రూప్స్ కూడా ఫస్ట్ యాక్సెప్ట్ చేయలేదు గవర్నమెంట్, ఇదంతా నోటరీ ల్యాండ్స్ అనేసి. ఎవరిదన్నా సంతకం కావాలి, ఎవరన్నా దాన్ని తీసుకోవాలంటే మా అమ్మ సర్పంచ్గా ఉన్నప్పుడే, మా మమ్మీ సర్పంచ్గా ఉన్నప్పుడు ఆల్మోస్ట్ ఇక్కడ ప్రతి డ్వాక్రా గ్రూప్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
ఉమ్.
అయితే ట్వంటీ ఎయిత్ డివిజన్ అనేది ప్రతిదానికి దూరంగా ఉంటుంది, డెవలప్మెంట్కి కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఇంప్లిమెంట్ చేయడంలో కూడా ట్వంటీ ఎయిత్ డివిజన్ చాలా దూరం.
ఉమ్. అధికార పార్టీ నువ్వు ప్రతిపక్ష పార్టీ ఉన్నావు కాబట్టి అన్నీ నీకు దూరం అవుతున్నాయి.
ఇప్పటి నుంచి కాదు, ముందు నుంచి అయినా నేను ఎప్పుడైతే బీఆర్ఎస్లో ఉన్నా కూడా నాకు అన్ని దూరమే ఉన్నాయి.
ఆ. ఆ.
ఎప్పుడైతే ట్వంటీ ఎయిత్ డివిజన్లో నేను ఎన్నుకోబడ్డానో అప్పుడు వాళ్ళు వచ్చి అమ్మ మాకు ఏం వద్దు, మహిళలకు మాత్రం ఒక గ్రూప్స్ చేయండి అని చెప్పడం జరిగింది.
ఉమ్.
నాకు ఆల్మోస్ట్ అప్పుడు థర్టీన్ కాలనీస్ ఉండే, ఇప్పుడు రెండు కాలనీలు మళ్ళీ ఎక్కువైనాయి కాబట్టి థర్టీన్ కాలనీస్లో ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ పది పది మంది చొప్పున ఒక పది గ్రూపులు ఏర్పాటు చేసి వాళ్ళకి లోన్స్ కూడా ఇప్పించడం జరిగింది.
ఉమ్. ఉమ్.
అంటే మహిళలకు ఏదన్నా కొంచెం ఇస్తే వాళ్ళు దాన్ని ఎన్హాన్స్ అంటే దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఏదన్నా మంచి పనులు చేస్తారు, వాళ్ళ చిన్న కుటీర పరిశ్రమలు లేదా చిన్న స్మాల్ స్కేల్ ఏదన్నా ఇండస్ట్రీస్ పెట్టుకుంటారు అనేసి వాళ్ళని గ్రూప్లో జాయిన్ చేయడం జరిగింది.
అంతే.
వాళ్ళకి రీసెంట్గా కొంతమందికి లోన్స్ కూడా వచ్చాయంట, చాలా సంతోషం.
ఉమ్.
కాకపోతే నేను వాళ్ళకే అదే చెప్పాను, లోన్ వచ్చింది కదా అని తీసుకెళ్ళి మీ భర్తలో చేతిలో పెట్టి ప్రతి నెల వడ్డీ కట్టకండి, మీకు ఏదైనా కుట్టు మిషన్ కావాలన్నా దానివల్ల మీరు ఇంకేదైనా ఎదగాలి అనుకుంటే దానిపైన పెట్టండి అని చెప్పడం జరిగింది.
ఆ, ఆ. ఉమ్. ఉమ్.
సో చాలామంది
అంటే నిహారిక గౌడ్ గెలిచిన సంతోషం కంటే కళ్ళ ముందు చాలా సమస్యలతోటి ఉంది డివిజన్, అవునా కదా?
అవును
ఒక్క పని కాదు, రెండు పనులు. ఒకవేళ మళ్ళీ మీరు అరవై ఎనిమిది లక్షలు పెట్టి పని చేసినా కానీ మళ్ళీ దాని ఫలితం లేకుండా పోయింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఉండాలి. ఇప్పుడు రానున్న రోజులల్లా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మీరు కాంగ్రెస్ తరపు కార్పొరేటర్ గెలిచారు కాబట్టి ప్రజలకు హామీలు ఎట్టిస్తారు, మళ్ళీ ప్రజలకు మళ్ళీ వెళ్ళాలి ఖచ్చితంగా. మళ్ళీ ఇంకోసారి మళ్ళీ గెలవ గెలిస్తేనే కదా ఇప్పుడు పనులు చేసేది.
అవును
రానున్న రోజులలో ఎట్టు వెళ్తారు అంటే ఇప్పుడు ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల పైన కానీ ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి ఎట్లా ముందుకెళ్తారు?
అంటే first of all twenty eighth division ప్రజలకి ఒక నమ్మకం అయితే ఉంది.
ఉమ్.
డెఫినెట్గా నిహారిక గౌడ్ ఉన్నారు అంటే పని చేస్తుంది, మంచి పని చేస్తుంది, మాకు ఉపయోగపడేది చేస్తుంది.
పని చేస్తుంది. ఆ. ఉమ్.
ఫండ్స్ వచ్చినా లేకున్నా ఈరోజు నాకు జనాలలో అంతో ఇంతో పేరుంది అంటే నేను చేసే పని వల్లనే.
ఉమ్.
ఎప్పుడు కానీ నేను ఒక రూపాయి వాళ్ళ దగ్గర నుంచి ఆశించలేదు.
ఉమ్.
మీరు వేరే చూసుకుంటే పరిస్థితులు వేరేలా ఉంటాయి, కానీ నేను ఏ రోజు ఒక రూపాయి కూడా తీసుకోలేదు.
ఉమ్.
ఈవెన్ వచ్చిన ఫండ్ ఏదైతే ఉందో ట్రాన్స్పరెంట్గా, అంటే అందరికీ తెలిసేలాగా ఇంత ఫండ్ వచ్చింది, ఇంత ఇక్కడ పని చేద్దాము అని ఒక ఇంటెన్షన్తో ముందుకు వెళ్ళడం జరిగింది.
అదే.
ఈవెన్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా నేను జనాలకు అదే చెప్పిన. అయితే పార్టీలకు అతీతంగా ఏ పార్టీ డెవలప్మెంట్ విషయంలో రాజకీయంలో పొలిటికల్గా కొట్లాడుకుందాం, రణరంగమే, యుద్ధం చేస్తే రణరంగమే, కానీ డెవలప్మెంట్ వచ్చినప్పుడు అన్న తమ్ముడు అక్క చెల్లె లెక్కనే ఉందాం, మనందరం ఒక కుటుంబం, కలిసి డెవలప్ చేసుకుందాం అని చెప్పడం జరిగింది.
అవును. అవును. అంతే. ఉమ్. అ- అన్ని పార్టీలలో అలా ఐకమత్యం కూడా పనిచేయాలి.
ట్వంటీ ఎయిత్ డివిజన్లో ఉన్న గొప్పతనం ఏంటంటే ప్రతి పార్టీ నాయకుడు, ఎలక్షన్స్ వేరు, డెవలప్మెంట్ వస్తే మాత్రం ప్రతి నాయకుడు అన్ని పార్టీలకు అతీతంగా, బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ అన్ని పార్టీలకు అతీతంగా జనాలు డెవలప్మెంట్ ఇంపార్టెంట్ కాబట్టి కలిసి నా దగ్గరికి రావడం జరిగింది, మేము చర్చించడం జరిగింది.
ఆ. ఉమ్. ఉమ్.
ఒకటి ఇలానే రణరంగంలో ఏదైనా దేనికైనా సిద్ధమే, కానీ డెవలప్మెంట్లో ప్రతి ఒక్కరు భాగం కావాలని ఒక ఇంటెన్షన్తో వాళ్ళందరినీ కూడా భాగం చేస్తూ ఇంకా ముందుకు తీసుకెళ్తున్నాము. వాళ్ళకి ఇచ్చిన ఏదైతే హామీలు ఇచ్చినామో వాళ్ళకి కొంతవరకు నెరవేర్చినాం, కానీ ఇంకా చాలా వరకు పెండింగ్ ఉంది. ఏంటి అంటే ఫండ్ ఇవ్వకపోవడం.
ఉమ్.
అండ్ నేనే కాదు, ట్వంటీ ఎయిత్ డివిజన్ జనాలకు కూడా తెలుసు, ఫండ్ వస్తే డెఫినెట్గా మేడం యూజ్ చేసేది, యూటిలైజ్ చేయలేదు అనేది ఏదో ఎలక్షన్స్లో ముందు స్టంట్స్ చేసినారు తప్పించి ఉంటే ఆల్రెడీ చేస్తుంది అని ఒక భావన ప్రజల్లో కూడా వెళ్ళింది.
ఉమ్.
కాబట్టి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నేను వెళ్ళి చెప్పుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళకి తెలిసిపోయింది, ఉంటే చేస్తారు, వాళ్ళు ఇవ్వట్లేదు అనే విషయం.
అంతే. ఎ- ఎంతమంది ఉంటారు డివిజన్లో? ఎన్ని ఎన్ని ఓట ఎంతమంది ప్రజలు?
ఆల్మోస్ట్ మీకు ఒక సెవెన్ టు ఎయిట్ థౌజండ్ జనాలు ఉంటారు ఈజీగా.
ఎనభై వేలు అది. మళ్ళీ అమ్మ నాన్న ఎనభై ఎనభై అంటే ఎనభై వేలు ఇంత మా- ఇద్దరు అమ్మ నాన్న చూసుకోవాలి, అక్కడ ఉన్న డివిజన్లో చూసుకోవాలి. అంటే మీరు ఇప్పుడు దాదాపు అంటే ఇంకా మేము లగ్గం గిట్ట కాలేదు, ఏ మంచిగా ఎంజాయ్ చేసి అక్కడ ఫ్రెండ్స్ తోటి అట్లా అట్లా ఉండవలసింది. మీరు ఇంత బాధ్యత ఎత్తుకుంటే ఎప్పుడు బాధ అనిపించలేదా?